మీరు బాగా పట్టుకున్నారో లేదో, ధర్మాన్ని పట్టుకోవడంలో శాంతి పొందాడు. ఒక వ్యక్తి చాలా అశాంతితో ఉన్నాడు. ఎందుకని అంటే భార్య తీవ్రమైన అనారోగ్యంతో ఉంది, తీవ్రమైన అనారోగ్యంలో ఉంది, ఎక్కడో అత్యవసర చికిత్స పొందుతోంది. ఈయన లోపల ఎంతో అశాంతితో ఉన్నాడు. ఒక గొప్ప వైద్యుడు కనపడ్డాడు. ఆయన వైద్యం చేస్తున్నారు. అయ్యా, నా అదృష్టం మీరా ఇక్కడ ఉన్నారు అని. ఏమీ పర్వాలేదు, నీ భార్యకి ఒక్క వారం రోజుల్లో లేచి వచ్చేస్తుంది, నువ్వు నన్ను నమ్ము, ఈ వారం రోజులు ఇంకా నువ్వు ఇక్కడ ఉంచేసేయి ఆవిడ్ని, ఆవిడ తప్పకుండా బ్రతుకుతుంది, ఆవిడకేం ఇబ్బంది లేదు, ఆవిడ బయటకు వచ్చేస్తుంది అన్నారు. ఇప్పుడు ఆయనకి మనసులో అయ్యో భార్య అనారోగ్యం పాలైందన్న దిగులు ఉండొచ్చు, కానీ ఆయన మాట తనకి ప్రమాణం. వారం రోజులు ఉంచవాయా, నేనున్నాను, నీకేం బెంగలేదన్నారు. ఆయన మాట వలన తాను పైన కష్టపడుతున్నా లోపల శాంతి పొందుతున్నాడు, అది బయటికి వచ్చేస్తుందని. ధర్మ మార్గం అంతే. ధర్మమునందు శాంతి ఎందుకుంటుందో తెలుసా? నేను ధర్మం తప్పానా? నేను ధర్మం వదిలిపెట్టేశానా? నేను ధర్మాన్ని వదిలిపెట్టలేదుగా. భగవంతుడు ఎలా బ్రతకమన్నాడో నేను అలా బ్రతుకుతున్నాను కదా, నా అంతరాత్మకి తెలుసు కదా. నేను అలా బ్రతుకుతున్నప్పుడు నేను ఎందుకు పాడైపోతాను? నేను పాడుకాను, నేను రక్షింపబడతాను ఈశ్వరుడి చేత. ఇది మనిషికి శాంతినిస్తుంది. ఆ శాంతియుతంగా మనిషి ఎంతకాలం ఉంటాడో అంతకాలము ఆలోచనలు ప్రశాంతంగా ఉంటాయి. ఆలోచనలు ఎంతకాలము ప్రశాంతంగా ఉంటాయో శరీరం అంతకాలము ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ధర్మం అన్నది అత్యంత ప్రధానం. ఆ ధర్మ మార్గానికి శాంతి, ఇటు పక్క సహనము, ఒరిపిడి వచ్చిన శాస్త్రాన్ని, గురువుగారు చెప్పిన మాటని, ఇతిహాసములను ప్రమాణంగా తీసుకుని సహనంతో బ్రతుకుతాడు. ఇప్పుడు ఈ ప్రయాణం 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 చేసి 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 చివరికి ఎక్కడికి చేరుతాడు అంటే ఒక గొప్ప ఫలాన్ని పొందుతాడు. ఏమిటి ఆ ఫలం అంటే పరమేశ్వరుడే ఆ ఫలం, భగవంతుడే ఆ ఫలం. భగవంతుణ్ణి పొందుతాడు. భగవంతుణ్ణి పొందడం అన్న మాటకు అర్థం ఏమిటంటే ఇంకొకసారి పుట్టవలసిన అవసరాన్ని పొందడు. అది చిట్ట చివరి మరణం. శరీరంతో వచ్చేశాడు కాబట్టి ఆఖరిసారి శరీరాన్ని వదిలిపెడతాడు. పండన్న తర్వాత దానికి ఒక వాసన ఉండాలిగా. కొత్తపల్లి కొబ్బరి మామిడి పండు అన్నాను అనుకోండి, దాన్ని ఎక్కడ పెట్టినా దానికి సువాసన ఉంటుందిగా. అలా పండుకి వాసన ఏమిటి? కీర్తి. ఆ కీర్తి నిలబడిపోతుంది. ఎప్పుడో ద్వాపర యుగంలో భారతం జరిగింది, ఎప్పుడో త్రేతాయుగంలో రామాయణం జరిగింది. ఇప్పటికీ ఎందుకు రామాయణ భారత భాగవతాలు చెప్పుకుంటున్నావు? ఎందుకు వాటిని చదువుకుంటున్నావు? ఎందుకు వాటిని వింటున్నావు అంటే ధర్మమునందు నీకు పూనిక పోకూడదు. ఆ ధర్మాన్ని పట్టుకుని ముందుకు వెళ్ళాలి. అది అలా వెళ్ళాలి అంటే వాళ్ళు జ్ఞాపకానికి రావాలి.
వాళ్ళు అలా బ్రతికి చిట్ట చివర ఈశ్వరుణ్ణి చేరుకున్నారు. వాళ్ళు పొందిన కీర్తిని ఆధారం చేసుకుని మనం ఇప్పటికీ కూడా గ్రంథాలు చదువుతున్నాం. అందుకే ఒక దేవాలయానికి దేవాలయం అన్న ఖ్యాతి శాశ్వతంగా ఎప్పుడు నిలబడుతుంది అంటే Mahabharata ప్రవచనము జరగాలి. మహాభారతమునందు వ్యాసుడు ధర్మ మార్గాన్ని సువ్యవస్థితం చేశాడు. మరి ఇది ఒక మార్గము అని నేను అన్నప్పుడు వెళ్ళకూడనిదైనా కూడా రెండవది కూడా ఒక మార్గం ఉంటుందా ఉండదా? ఉంటుంది. అదే మార్గము నిషిద్ధ మార్గము, వెళ్ళకూడని మార్గం. ఏ మార్గం అది? దాన్ని అధర్మ మార్గము.